ఇటీవల పాడేరులో జరిగిన మోదకొండమ్మ అమ్మవారి జాతరలో ఆరేళ్ల చిన్నారిపై అత్యాచారం జరగడం చాలా బాధాకరమని మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి ఆవేదన వ్యక్తం చేశారు. అత్యాచారం చేసిన నిందితులను అరెస్టు చేశామని పోలీసులు చెప్పారని అన్నారు.
మొన్న పదవ తారీఖున ఒక ఘోరమైనటువంటి సంఘటన జరిగింది. నిజంగా చాలా బాధాకరం, చాలా దుర్మార్గమైనటువంటి పని. ఆరేళ్ల బాలిక మీద అత్యాచారం. వాళ్ళ ఆ మానవ మృగాల్ని ఎవరైతే దానికి పాల్పడ్డారో ఖచ్చితంగా వాళ్ళకి ఉరి తీయాలనే గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంక ఎప్పుడు మారుతుంది ఈ సమాజం? ఈ అటువంటి మానవ మృగాలు అసలు సమాజంలో ఉండడమే అసలు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఉంచే పరిస్థితి చేయకూడదు. అలాంటి కఠినమైనటువంటి చట్టం వస్తేనే తప్పించి ఇలాగ ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కానీ అత్యాచారాలు కానీ అది రూపుమాపదు. ఇంకా చాలా బాధ, ఎంత ఘోరమైనటువంటి సిట్యుయేషన్. ఆ రోజు అమ్మవారి జాతర జరుగుతుంది. ఆ జాతరలో ఇలాంటి దుర్మార్గ సంఘటన జరగడం చాలా బాధాకరం. ఆ పాపకి న్యాయం జరగాలనంటే వీళ్ళని ఖచ్చితమైన ఖచ్చితంగా ఇప్పటికే దొరికారని దొరికారని పోలీస్ శాఖ వారు చెప్పడం జరిగింది. దొరికిన వాళ్ళని కఠినమైనటువంటి శిక్షలు వెయ్యాలి. అలాగే ఆ పాపకి ప్రభుత్వం తరఫున కాంపెన్సేషన్ కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆల్రెడీ నేను ఎస్పీ గారితో, కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడాను. ఆ అమ్మాయిని తర్వాత తర్వాత మా ప్రభుత్వంలో ఖచ్చితంగా తనకి ఒక మంచి పాఠశాలలో చదువుని చదివించి ఆ అమ్మాయికి అన్ని విధాలైనటువంటి భద్రత చేసేటటువంటి కార్యక్రమాల్ని మా ప్రభుత్వం చేపడుతుందని సందర్భంగా నేను తెలియజేస్తూ.